Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Ram Gopal వర్మకు షాక్, police case నమోదు. ఏపీలో మరో రాజకీయ పరిణామం. ఇప్పటికే వైసీపీ హయాంలో విచ్చలవిడిగా రెచ్చిపోయిన సోషల్ మీడియా ప్రతినిధులపై కేసులు నమోదవుతున్నాయి. కొందరి అరెస్టులు కూడా జరుగుతున్నాయి. గతంలో ఇష్టం వచ్చినట్లు పోస్టులు, వీడియోలు పెట్టిన వారిపై చాలా పోలీస్ స్టేషన్లలో తాజాగా కేసులు నమోదవుతున్నాయి. ఈ ఫిర్యాదుల ఆధారంగా వైసీపీ సానుభూతి పరులుగా ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టులపై చర్యలకు దిగుతున్నారు పోలీసులు. కడప జిల్లాలో ఓ వ్యక్తి ఫిర్యాదు మేరకు Y C P social media incharge Sajjala Bhargavareddy, Varra Ravinder Reddy, Arjun రెడ్డిలపై SC ST atrocity case నమోదైంది. మరోవైపు పలువురు యూట్యూబర్లు సైతం అరెస్ట్ అయ్యారు. ఈ క్రమంలో టాలీవుడ్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై సైతం నమోదు కావడం విశేషం. రామ్ గోపాల్ వర్మ జగన్తో పాటు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించేవారు. గత ఐదేళ్ల కాలంలో చాలా రకాల సినిమాలు వైసీపీకి అనుకూలంగా తీశారు. కమ్మ రాజ్యంలో కడప రెడ్లు, వ్యూహం, ప్రతి వ్యూహం అంటూ చాలా రకాల చిత్రాలను తీసిన సంగతి తెలిసిందే. అటు సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లపై సైతం విరుచుకుపడేవారు. అయితే ఇప్పుడు ఆ కామెంట్స్ పుణ్యమా అని రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు కావడం విశేషం. వైసీపీ అధినేత జగన్ రాజకీయ నేపథ్యాన్ని వ్యూహం, సిద్ధం పేరుతో సినిమాలను రామ్ గోపాల్ వర్మ తీసిన సంగతి తెలిసిందే. అప్పట్లో న్యాయ చిక్కులు రావడంతో ఈ సినిమా విడుదలలో ఆలస్యం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత రామ్ గోపాల్ వర్మ జగన్కు చాలా దగ్గరయ్యారు. ఈ క్రమంలోనే వైసీపీకి అనుకూలంగా జగన్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవారు. అదే క్రమంలో చంద్రబాబు, పవన్లపై అనుచిత వ్యాఖ్యలు కూడా చేసేవారు. అప్పట్లో జన సైనికులకు సైతం వ్యతిరేకంగా కామెంట్స్ రామ్ గోపాల్ వర్మ నుంచి వచ్చేవి. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత రామ్ గోపాల్ వర్మ సైలెంట్ అయ్యారు. ఇటీవల వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధుల అరెస్టులు కొనసాగుతున్న తరుణంలో రామ్ గోపాల్ వర్మ పరిస్థితి ఏంటన్నది చర్చకు దారితీసింది. అయితే ఇప్పుడు అనూహ్యంగా ప్రకాశం జిల్లాలో రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదైంది. ఓ ఫిర్యాదు మేరకు మద్దిపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా రామ్ గోపాల్ వర్మ కొన్ని వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు, లోకేష్ బ్రాహ్మణి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వర్మ అప్పట్లో ఒక పోస్ట్ పెట్టారు. దీనిపై ప్రకాశం జిల్లా మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి రామలింగం పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో IT చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు రామ్ గోపాల్ వర్మపై. ఇప్పటి వరకు వైసీపీ సామాన్య సోషల్ మీడియా ప్రతినిధులను టార్గెట్ చేశారు. ఇప్పుడు ఏకంగా సెలబ్రిటీలుగా ఉన్న రామ్ గోపాల్ వర్మ లాంటి వారిపై పడడంతో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో అర్థమవుతోంది. వేట మొదలుపెట్టినట్లు అయింది.